ప్రస్తుతం అంటే ఏదో వాళ్ళకి జరిగింది కాబట్టి నాకు జరుగుతుంది అన్న ఆశతో అయినా కావచ్చు లేదు అంటే అమ్మవారి మీద భక్తితోనూ కృతజ్ఞత తెలుపుకోవడం కోసమో కావచ్చు ఈ మధ్య కాలంలో సామూహికంగా ఈ లలిత సహస్రనామ పారాయణ అనేది ఎక్కువగా చూస్తున్నాం అసలు ఎందుకు చెయ్యాలి ఈ పారాయణ అనేది చేయటం వల్ల ఉపయోగం ఏంటి అంటే ఏదైనా ఆశించి చెయ్యాలా చేయటం పద్ధతేనా అంటే ఇప్పుడు పిల్లల్ని కంటామండి వాళ్ళు ఏంటి తల్లిదండ్రుకి ఎందుకు చెయ్యాలి వాడు కష్టపడి చదువుకున్నాడు కష్టపడి ఉద్యోగం చేస్తున్నాడు బాబు చేత నానా వాటిలో పెట్టుకుని డబ్బులు తెస్తున్నాడు వాడికి ఎందుకు చెయ్యాలి వాళ్ళే వాడు ఎందుకు చెయ్యాలి తల్లిదండ్రులకి వాళ్ళని వాడిని పుట్టించారు కాబట్టి ఆ రుణం తీర్చుకోవాలి అట్లాగే అమ్మవారైనా మనల్ని పుట్టించింది పుట్టించింది కాబట్టే ఆవిడ రుణం మనం తప్పకుండా తీర్చుకోవాలి అది ఆవిడ ఏదో ఇస్తుంది చేస్తుంది ఇప్పుడు పుట్టిల్లు ఉంటుందండి తల్లిదండీ ఎప్పుడు పెడతారనే ఉన్న పుట్టింటికి లేదు మనల్ని కన్నదే అందుకని వెళతాం వాడు పెట్టనే పెట్టకపోని అక్కడ తిన్నాను అక్కడ పెరిగాను అక్కడ పెద్ద అన్నయ్య అక్కడ పెళ్లి చేస్తే ఇక్కడికి వచ్చాను మరి అవన్నీ మర్చిపోం కదా నన్ను కన్నా తల్లి తండ్రి కాబట్టి మనం వాడు పెట్టని పెట్టకపోని మనం అట్లాగే ఇదైనా అంటే ఒక కృతజ్ఞత భావమే మనం అమ్మవారికి చేసే ఈ సేవ అంతా కూడా అంత ఏ రకంగా ఉండాలమ్మా మనం చేస్తున్న ఈ సేవ అయినా కూడా భక్తి అనేది ఏ రకంగా ఉండాలి ఉండాలి అంటే ఆవిడ కొన్ని గుణాలు చెప్పింది పది గుణాలు దయ ప్రేమ తర్వాత కరుణ ఇట్లాంటివి పది గుణాలు కనీసం అన్నీ మనం మన మానవులం కాబట్టి మనకి అన్ని గుణాలు రావు వస్తే అసలు ఇక్కడ ఇక్కడ ఉండరు ఒక్క గుణం అన్న నేర్చుకుని దాన్న మనం అమలు చేస్తే ఆవిడ చాలా సంతోషపడుతుంది ఊరికే ఈ స్తోత్రాలు పారాయణాలు చేసినందువల్ల కాదు స్తోత్రం చేసే మనిషి ఆ హృదయాన్ని ఆవిడకి అప్ అర్పిస్తే చాలా సంతోషపడుతుంది ప్రతి నెల నేను ఒక లక్ష పుష్పార్చన చేస్తానమ్మా చేస్తాను ప్రతి నెల ప్రతి నెల పౌర్ణమి నాడు లక్ష పుష్ అందరు వచ్చి చదువుతారు అదంతా ఇంత అవుతాయి పూలు అన్ని పూలు నేను చేశాను కాబట్టి నేనే చేస్తాను వెండి ఇక్కడ చదువుతూ ఉంటాను అంత పుణ్యం నాకు వస్తుందా ఒక్క మాట ఇంత చేశాను కాబట్టి ఇంత పుణ్యం కూడా వస్తుందా అసలు రాదు ఎందుకని రాదు అన్ని పూలల్లో ఏ పువ్వు మీద మన మనస్సు లగ్నం అవుతుందో ఇది సాక్షాత్ అమ్మవారి పాదాలకు వెళుతుందని లగ్నం అవుతుందో దాని పుణ్యమే వస్తుంది అంతేగాని రక్ష కుంకుమార్త్యం చేసిన లక్ష పుష్పార్త్యం చేసిన మొత్తం వస్తే అవి వాళ్ళందరూ చదివే వాళ్ళందరూ ఇంత పుణ్యం ఉంటుంది మనస్సు ప్రధానం అక్కడ ఎక్కడైతే మనసు మన మన మనస్సుని లగ్నం చేసి అమ్మవారికి అర్పించామో అది మాత్రమే వస్తుంది అంతే అంటే ఇప్పుడు ఇబ్బందుల కోసం చేసినా కోరిక కోసం చేసినా అది నెరవేరట్లేదు ముర్రో అని మొత్తుకునే వాళ్ళు అది అంత భక్తి శ్రద్ధలతో నియట్లేరు అంతే అది కరెక్ట్ కానీ ఎవరికి వాళ్ళు మేము భక్తితో చేస్తున్నామనే అనుకుంటారు కానీ మనసు అక్కడ ఉండాలి కదండి విడు అదేంటి నుంచి వచ్చాడేమో కాఫీ తాగాడో లేదో ఇది ఇదే ఉంటుంది ఆయన వచ్చారేమో ఆఫీస్ నుంచి వింటో లేనని ఏం కోప్పడతాడు మనస్సు నిశ్చలత్వం ఎప్పుడైతే వస్తుందో బ్లడ్ సర్క్యులేషన్ కూడా చక్కగా జరుగుతుంది ఎప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుందో మైండ్ షార్ప్గా ఉంటుంది కరెక్ట్ అయిన మార్గం మనకే దొరుకుతుంది అది ఇప్పుడు ఈ పారాయణ చెయ్యాలన్నా మనం భక్తితో ఏదైనా చెయ్యాలన్నా నియమాలు ఎక్కువగా పాటించాలేమో అని చెప్పి ప్రతి ఒక్కరిలోనూ ఒక సందేహం ఉంటుంది భయం కూడా ఉంటుందమ్మా భగవంతుడు ఉన్నాడు లేడు నమ్మినా నమ్మకపోయినా అమ్మవారికి చేసిన స్వామికి చేసినా ఏదైనా చేస్తున్నామంటే అమ్మో చేసేది ఈ రకంగా చేయకుండా ఇంకో రకంగా చేస్తే ఏమన్నా అవుతుందేమో ఈ భయం ఉంటుంది చాలా మందిలో అంత భయపడాల్సిన అవసరం అంత భయపడాల్సిన మనసు మనస్ఫూర్తిగా మనం చేయటమేనమ్మా ఆ ఫలితం ఆవిడ ఏదిచ్చినా మనం పట్టుకోగలిగి ఉండాలి ఇప్పుడు మనస్ఫూర్తిగా ఆవిడ్నే నమ్మి తల్లి నిన్నే నమ్ముకున్నానని ఏది చేసినా మనం ఆవిడిచ్చే ఇచ్చే ఫలితం మనం పట్టుకోగలిగి ఉండాలి దాని గురించి నాకు ఇది ఇచ్చింది అది ఇచ్చింది నేను చేయనే చేయను ఆవిడ నేటి పొలిచేది ఇట్లాంటివి రాకూడదు అమ్మ మీరు అంటే ఆలయంలో కంప్లీట్గా ఇక్కడ అమ్మవారి ఆలయం కట్టక ముందర మీరు ఆలయంలో హనుమంతుడు ఆలయంలో చేసిన ఇక్కడ ఆలయం కట్టించి ఇక్కడ సేవలు చేసినా కూడా అంటే ఆడవారు ఏదైనా చేస్తున్నారు అని అంటే విమర్శించే వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు అలాంటి విమర్శలు ఏమైనా ఎదుర్కొన్నారా అంటే ఒక పౌరోహిత్యము చేసిన ఆడవాళ్ళు మంత్రాలు అన్ని చేయడానికి అర్హత లేదు అని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు ఇట్లాంటిది మీరు ఏకంగా ఒక పౌరోహిత్యం అన్నట్టే ఇంకా కంప్లీట్ ఒక పూజారిలా వ్యవహరిస్తున్నారని విమర్శలు ఏమి ఎదుర్కోలేదా విమర్శలు ఇప్పుడే లేవు మొదట అయితే ఒకటమ్మా శాస్త్రాల్లో ఆడవాళ్ళకి కొన్ని నియమాలు పెట్టారు నెలసర్లు వస్తాయి ప్రెగ్నెన్సీ వస్తుంది మంత్రాలు చదవటానికి ఆ నరాలన్నీ కదులుతాయి ఇట్ట ఇది సైన్స్లోనే ఉందమ్మా ఈ పూజ అనేది సైన్స్కి ముడి పెట్టేసేసారు అది కరెక్ట్గా ఉన్నది సైన్స్ అంటే విడిగా ఏం లేదు బయటికి వెళ్ళి వస్తే మా రోజుల్లో బయట కాళ్ళు కడుపుకొని లోపలికి అడుగు పెట్టించేవారు కాదు ఇంకోటి స్కూల్కి వెళితే పిల్లలప్పుడు బయట అదేంటి పంచలో రెండు గూళ్ళు వచ్చారు శుభ్రంగా కాళ్ళు కడుక్కొని ఆ పంచలోకి వచ్చి బట్టలు మొత్తం విప్పి గూట్లో పెట్టేసి మళ్ళీ ఇంకోటి కట్టుకుని లోపలికి వెళ్ళాలి చిన్న పిల్లలకి మరి అంత నియమాలు పాటించడం వల్లే మాకు ఒక నిశ్చలత్వం వస్తుంది ఒక పని చెయ్యాలన్నా నిశ్చలంగా ఉంటేనే చేస్తారు ఇప్పుడు సైన్స్ అయినా అంతే కదా అదేదో రాకెట్లు అవి ఇవి అనుకున్నా అంటే వాడు ఎంత నిశ్చలంగా అవి కలుపుకుని చేస్తే అది ఒకటి తయారవుతుంది అవును అది అయితే మీరు మొదట్లో విమర్శలు ఎదుర్కొన్నారు కానీ ఇప్పట్లో ఎలాంటివి లేవు ఇప్పుడు ఈ నియమాలు కూడా ఏమీ అవసరం లేదంటారామా మనస్సు ప్రధానం అమ్మ మనస్సు ప్రధానం అయినప్పుడు ఇప్పుడు డబ్బులు అవసరం అవుతాయి ఆయన అడిగితే ఇవ్వరు అనుకోండి ఇవ్వకపోతే ఆయన స్నానం చేసేప్పుడు జబులు వంచి ఒక పది రూపాయలు నోట్ తీసుకుందాం అనుకుంటారు అవసరం మీకు అట్టాంటిది అవును అట్ట ధైర్యంగా ఉండి నాకు ఇదిగో ఈ అవసరం వచ్చింది నాకు కావాలి అట్లా అడిగి తీసుకుంటే వాడు కూడా పోన్లే ఎప్పుడు ఏదో అడిగింది అని చేస్తారు అట్లా కాకుండా ఎప్పుడైతే తీసుకు ఇప్పుడు అక్కడ అవసరము తీరుతుంది మంచితరము బయటపడుతుంది అవును అంటే ప్రతిదీ మన ఆలోచన విధానంలో మనం చేసే పనుల్లోనే అది ఉంది అందుకని ఈ పని చేయకూడదు ఇది చెయ్యాలి ఇప్పుడు పిల్లలు అన్నం తిండ్రని చంకలో ఎత్తుకుని గిన్నె పట్టుకుని వాడికి బూట్లు ఉంటాయి దానికి చెప్పులు చెప్పులుంటాయి రోడ్డంతా తిప్పుతూ వాడికి పెడతారు తినడు నిజమే పెడతారు అది మరి సైన్స్కి ఎంత వ్యతిరేకం అది బయట ఆ మట్టి మచానం అంతా గాలి ఎట్లా ఉంటుంది మరి అప్పుడు కనపడదా సైన్స్ అదే పూజ అనుకో బయట నుంచి ఇప్పుడు గుళ్ళోకి వచ్చేవాడు స్నానం చేయండి రాడు అది దాంట్లో ఎంత సైన్స్ ఉంది అట్లాంటివి సైన్స్కి పూజకి అసలు ముడి పెట్టే ఉందండి పూజ అంటే ఏదో విడి సైన్స్ అంటే ఏదో విడి ఇప్పుడు అందరూ సైన్స్ అనేది అంటున్నారు కాబట్టి పూజలు లెక్క చేయట్ల అది ఇది రెండు ఒకటే లక్ష మల్లె పూలతో పూజ ఆ వాసన ఎంత దూరం వస్తుంది ఇప్పుడు అక్కడ చేసాం ఈ చుట్టుపక్కలంతా లక్ష పూలంటే ఎంత గుట్ట మల్లె పూలంటే వాసన ఎట్లా మరి ఆ వాసన అంతా వస్తే ఇక్కడ ఉన్న చెడు అంతా బయటికి వెళ్ళిపోతుంది అట్లా అంటే ఒక్కొక్క దాంతో చేసినప్పుడు ఒక్కొక్క ఫలితం ఉంటుందామ మల్లె పూలతో చేయడం వల్ల ఏంటి ఫలితం వాపన పూలు కదా అందుకు ఓకే ఓకే అందుకే పూలు కూడా మల్లె పూలతోనే చెయ్యండి గాజు పూలు చెయ్యండి గులాబీలు చెయ్యండి అని చెప్పేది అందుకు అది అమ్మవారికి ఇష్టం అని ఇటు అమ్మవారికి ఇష్టము ఇటు మనకి ఉన్నటువంటి చెడు అంతా తొలగిపోతుంది అదే ఇప్పుడు ఉపవాసాలు ఎందుకు అది కూడా అంతే వారానికి ఒకసారి ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి అంటే శక్తి చక్కగా అవుతుంది మరి లోపల ఎప్పుడు లాగా తిరుగుతూ ఉంటే మరి దానికి విశ్రాంతి ఎప్పుడు అందుకని ఒకరోజు ఉపవాసం ఉంటే ఆ ఒకరోజు దాని అది కూడా పూజ ఉపవాసం అన్నారు కాబట్టి అమ్మ మనకు ఈ నెల ఆఖరణ వచ్చే ఏకాదశి ముక్కోటి ఏకాదశి అని వైకుంఠ ఏకాదశి అని ఆ రోజు స్వామికి సంబంధించి ఉదర ద్వార దర్శనము అని చెప్పి రకరకాలుగా మనమైతే చెప్పుకుంటూ ఉన్నాం ఏంటమ్మా ఆ విశిష్టత గురించి ఏమైనా చెప్తారా అంటే విష్ణుమూర్తి పాలకడల మీద క్షీణించి ఆ రోజును బయటికి వస్తారు అంటే వాళ్ళు కూడా మనం అనుకోకూడదు వీళ్ళు మానవులే చేసిన పుణ్యాన్ని బట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా అట్లా భగవంతుల్లాగా పూజలు అందుకుంటున్నారు ఒకప్పుడు వాళ్ళు కూడా సామాన్య మనుషులే అంటారు రాములవారు లేదు వారు మరి క్షత్రియుడు అవును యుద్ధాలు చేసిన వాడు మరి ఆయన భగవంతుడు లాగా వాళ్ళ ఎట్లా ఒప్పుకుంటున్నాం మనం వాళ్ళ యొక్క నడవడికను పెట్టి అవును అది అందుకే మానవుడే భగవంతుడు అనేది అది దానికి అర్థం అది అది ఓకే ఓకే అంటే మంచి లక్షణాలతో ఉన్నారు కాబట్టి భగవంతుడితో పోలుస్తున్నాం అనేది కాదు కాదు వాళ్ళు చేసినటువంటి మంచిని చూస్తే ఇప్పుడు చూడండి ఎవరన్నా మనకు మంచి ఆపదలో సహాయం సహాయం చేస్తారు చేస్తే ఏమంటాం వాడు మంచి వాడురా సహాయం చేశాడను అమ్మ దేవుడిలాగా ఆదుకున్నాడు రా అంటాం అదే మరి ఆ రోజున ఏం చేయొచ్చు అమ్మా ఏకాదశి రోజున ఏకాదశి రోజున మామూలుగా చీకటితో తల స్నానం చేసి ఆయన తెల్లవారుజాము ముహూర్తం ఉంటుంది ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఆ ముహూర్తం అప్పుడు ఆయన తెల్లవారుజామున అక్కడ పాడ పాలకడల్లోంచి బయటకు వచ్చి ఏంటి అక్కడ సేమిస్తాట బయటకు వచ్చి కూర్చుంటాడు అందుకని ఆ ఉత్తర వైపు ఉంటాడు ఆయన అందుకని ఉత్తర ద్వార దర్శనం అని ఆయన ఏంటి విగ్రహాలు అక్కడ పెట్టి ఆ ఉత్తరం వైపు ఆయన చూస్తూ ఉండగా వీళ్ళంతా లోపలికి వచ్చి హారతులు ఇచ్చి కొబ్బరికాయలు కొడతారు ఇప్పుడు ఏకాదశి అంటే ఉపవాసం కూడా చాలా ప్రాధాన్యం ఏకాదశి ఉపవాసం ఏ విధంగా చేయాలమ్మా ఏకాదశి ఉప ఉపవాసం అంటే కొంతమంది ఇవాళ రేపు ఏం చేస్తున్నారంటే సాయంత్రం దాకా ఉండి అప్పుడు చేస్తున్నారు అసలు ఏకాదశి అంటే ఇవాళ తెల్లవారుజాము నుంచి రేపు తెల్లవారే దాకా అసలు ఏమి తినకూడదు తినకూడదు అంటే అది కూడా సైన్సే లోపల ఉన్నదంతా శుభ్రంగా బయటకు వెళ్ళిపోతుంది అది క్లీన్ అయిపోతుంది శరీరం కూడా మర్నాడు పెందలాడి తింటారు ఎందుకంటే మళ్ళీ వీడికి ఏదో ఏంటి ఒక తిప్పుడు వచ్చి కాకపోతే నీరసం వచ్చి పడిపోతాడు కదా అందుకని ఏడున్నర ఎనిమిది అయ్యేసరికి తినేయాలి భోజనం అది అందుకని ఈ పద్ధతి పద్ధతి ఓకే ఓకే అసలు పూజల్లో సైన్సేనండి పూజల్లో సైన్సే చాలా సంతోషం అమ్మా చాలా ఆనందంగా ఉంది మిమ్మల్ని కలిసినందుకు నిజంగా అంటే ఈ వయస్సు వారు చాలా తక్కువ మంది ఒక్క మాట చెప్తున్నాను చెప్పండి తొలేకాదశి పండగ మర్నాడు అదే వైకుంఠ ఏకాదశి పండగ మర్నాడు ముప్పై ఒకటో తారీఖు మరి సహస్ర సువాసిని పూజని పెట్టుకున్నాము అయితే ఇరవై ఐదు దగ్గర నుంచి వారం రోజులు రోజు ఒక నూట ఎనిమిది మందికి పూజ చేద్దామని అనుకుంటున్నా లలిత శాస్త్రం మన గుళ్ళో కూడా చాలా దూరం నుంచి వచ్చి చదివిన వాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ తెలిస్తే తప్పకుండా వచ్చి పూజలో పాల్గొంటారని చెప్తున్నాను తప్పకుండా అమ్మా నిజంగా అంటే మీరు చేస్తున్న ఈ కార్యక్రమాలన్నీ కూడా ఒక రకంగా లోక కళ్యాణం కోసమే మీరేది ఆశించి చెయ్యట్లేదు తప్పకుండా అందరూ పాల్గొనాలనే కోరుకుందాం అదే నేను ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఎట్లుంటాను అందుకని ఇప్పుడు మొన్న రెండు వందల మందికి పెట్టా అంతకు ముందు ఒక నూట యాభై మందికి పెట్టా అందుకని ఆ చదివే వాళ్ళందరూ అంటే వాళ్ళ పేరున చేస్తాను ప్రతి కార్యక్రమానికి వచ్చి చదువుతూ ఉంటారు వాళ్ళ గోత్రనామాలతో వాళ్ళ కుటుంబ పూజ లాగా ఒక్కొక్కళ్ళ పేరున చేస్తాను ఓహో సామూహికంగా అయినప్పటికీ ఎవరికి వాళ్ళకు గోత్రనామాలు చదివి చేస్తారు చేస్తాను అందుకని ఇరవై ఐదో తారీఖు లోపల వాళ్ళ పేర్లు నమోదు చేసుకుంటున్నాం సంతోషం అమ్మా చాలా సంతోషంగా ఉంది మంచి విషయాలు తెలియజేశారు మరొక మంచి ఎపిసోడ్ లో మరిన్ని విషయాలతో మన ప్రేక్షకులందరి ముందు మళ్ళీ కలుద్దాం పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూడు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి